ఎవరు లేరా లైవ్లో? ఎనిమిది మంది ఉండారు. సురభి అక్క రాలేదేమో. అక్క హాయ్. Good evening Mohammed. ఎన్ని రోజులకు వచ్చినావు మహమ్మద్ నా లైవ్కు? Welcome, welcome. Anusha అక్క hi, good evening. Hello Mohammed, బాగున్నావా అంటుంది. హాయ్ హాయ్ గీతలు, welcome to live. ఎలా ఉన్నావు? బాగున్నావా గీతలు? చాయ్ తాగినా మామ. మీ అత్తకేంది మామ? బాగానే ఉంది. బాగా చూసుకో మామ మా అత్తనే. సారిక చెప్పు సారిక. Hi hi Indian rupee, ఎలా ఉన్నారు? బాగున్నారా? అనుష అక్క మర్చిపోయావా నన్ను అంటున్నాడు మహమ్మద్. ఎలా ఉన్నావు? బాగున్నా గీతలు, పర్లేదు. లైక్ ఇవ్వండి వచ్చిన వాళ్ళంతా. తప్పకుండా మామ. ఎస్, బాగున్నారా? బాగున్నాను ఇండియన్ రూపీస్, బాగున్నారా మీరు? ఇప్పుడు బాగా వస్తుంది. ఏ, అప్పటి నుంచి ఇట్టనే వస్తుందా? చెప్పు. <coughs> చెప్పాల. Fine, you? I'm fine. Mohammed, నేను మెసేజ్ చేసా. మెసేజ్ చేసిందంట కదా మహమ్మద్. మీ హస్బెండ్ బాగున్నారా? బాగున్నాడు మా ఆయన, డ్యూటీలోనే ఉన్నాడు. వచ్చేసరికి అవ్వచ్చు maybe time. I love you, మీరంటే చాలా ఇష్టం. I love you. ఏంది అది కామెంట్? వానూర్ స్వామి, వానూర్ స్వామి మీ పేరు. మా థామస్ కొడుకు ఎటు వెళ్ళినాడు మామ? లైవ్కి రావట్లేదు. థామస్ పొద్దున పోయి రాత్రి వస్తానన్నాడు. ఇంకా ఏడొచ్చాడు, లైవ్లోకి రాడు. టైం ఉంది. Duty, duty, busy, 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 busy ఆ మనిషి. కన్నా, కన్నా, హాయ్ హాయ్ పూజ. కన్నా డ్యూటీకి వెళ్ళినాడమ్మా, ఇప్పుడు రాలేలే. Hi, like done, thank you Vinod గారు. ఎస్తేర్, నీ మాటలకు చాలా నవ్వు వస్తుంది. ఏ, నేనేం జోక్ వేసినానా? జోక్ వేసినానా సారిక? జోకేలే.
నీ నెంబర్ ఈ సారిక, సారిక నీ నెంబర్. వినోద్ గారు welcome welcome. Give phone number కన్నా. మా ఆయన ఫోన్ నెంబర్ కావాలా నీకు పూజ? చెప్తా రాసుకో, రాసుకో చెప్తాను చూడు. చూడే ఫోన్ చేసుకో ఇప్పుడే. నువ్వు ఏం మాట్లాడినా జోక్లానే ఉంటుంది. అవునా? ఏదో మీ అభిమానం చల్లగుండా. ఈరోజు లైవ్ పెట్టి ఇప్పుడే ఎండ్ చేసా ఇస్తారు. ఎవరు వచ్చేది? ఈడోడు
బేబక్క కొడుకు.
ఏయ్ ఉండండి ఒక్క నిమిషం మాట్లాడుకోండి, పిల్లోడు ఉన్నారు. హాయ్ ఓరు కొడుకు, నువ్వు గుండు గుండున్నావు.
ఫేస్ ఉందిలే, లడ్డు ఉందిలే.
నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసినా నిన్ను. అమ్మ ఏడ్సాకు, నువ్వు ఏడ్స్తే నేను ఇంక ఈ నుంచి ఉరకాల. ఏడ్సాకు ఏడ్సాకు, మీ ఏడ్చినాడే.
పనికేయడం ఇష్టం లేదు, లోడేట్ ఒకసారి.
ఏడ్సాకు నన్ను. అద్దా వాళ్ళు చూడు, నీకొకటి చెప్తా, నీకొకటి చెప్తా, గుండు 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 చెప్తా. బాగున్నారా పిల్లలు? పక్కింటి పిల్లలు అందరినీ తెచ్చుకుంటానా.